Guys, good morning. పదేళ్ళ తర్వాత అయితే వింటేజ్ Prabhas ని అయితే ఈరోజు చూశాము. సో director maruti అండ్ Prabhas అన్న కాంబోలో వచ్చే సినిమా టైటిల్ పేరు Rajasaab. సో మిర్చి తర్వాత ఫస్ట్ టైం ఇప్పుడు మళ్ళీ వింటేజ్ లుక్లో అయితే చూడబోతున్నాము Rajasaab. ఫస్ట్ లుక్ అయితే అదిరింది భయ్యా, లుక్ అయితే చాలా బాగుంది. ఒక డార్లింగ్, ఒక మిర్చి, ఒక Rajasaab ఇప్పుడైతే చూడబోతున్నాం. సో ఫస్ట్ లుక్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో ఫస్ట్ లుక్ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. పాన్ ఇండియా సినిమా కోసం కాకుండా కమర్షియల్గా కేవలం డార్లింగ్ Prabhas అన్న ఫ్యాన్స్ కోసమే తీసేటట్టుగా ఉంది ఈ సినిమా అయితే. ఫస్ట్ లుక్ అయితే వింటేజ్ Prabhas ఏదైతే డార్లింగ్ సినిమాలో చూసామో, ఏదైతే మిర్చి సినిమాలో చూసామో వాటికి మించి ఇప్పుడైతే లుక్ ఉంది. సో లుక్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా క్యూట్గా నీట్గా డార్లింగ్ చూస్తేనే డార్లింగ్ అన్నట్టుగా ఉంది. సో ఒక పాన్ ఇండియా సినిమాల్లోకి వెళ్ళి ఇలాంటి వింటేజ్ Prabhasని చూపించడం తగ్గించేశారు. సో అలాంటి Prabhasని ఎప్పుడు చూస్తామా అనుకున్నాం, బట్ మిర్చి తర్వాత ఇప్పుడు చూస్తున్నాము నిజంగా. సో లుక్ అయితే చాలా బాగుంది, సో చాలా అదిరింది. అండ్ ఈ సంక్రాంతికి ఇది డార్లింగ్ ఒక చాలా మంచి తీపి కబుర్ అయితే చెప్పడం జరిగింది. సో ఫస్ట్ లుక్ అయితే చాలా బాగుంది. సో సినిమా ఇప్పుడు షూటింగ్ అయితే నడుస్తుంది. సో సినిమా కూడా నెక్స్ట్ ఇయర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీకు ఈ ఫస్ట్ లుక్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో డార్లింగ్ ఫ్యాన్స్కి ఇదైతే చాలా మార్నింగ్ మార్నింగ్ పొద్దు పొద్దున్నే చాలా మంచి హ్యాపీ న్యూస్ అనేది చెప్పడం జరిగింది. సో గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. సో ఫస్ట్ లుక్ అయితే చాలా బాగుంది భయ్య. వింటేజ్ Prabhasని Rajasaab రూపంలో ఇప్పుడు చూడబోతున్నాం. సో ఫస్ట్ లుక్ మీకు ఎలా నచ్చిందో కమెంట్ చేయండి. Thank you.